కాకినాడ మార్కెట్ కమిటీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని కాకినాడ మార్కెట్ కమిటీ చైర్మన్ బచ్చు శేఖర్ పేర్కొన్నారు.
కాకినాడ పిఆర్ కాలేజ్ గ్రౌండ్లో కాలేజ్ గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన బచ్చు శేఖర్ అభినందన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పంపన సాయి అధ్యక్షత వహించగా మార్కెట్ కమిటీ చైర్మన్ బచ్చు శేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బచ్చు శేఖర్ను PR college ground users association committee president సెక్రటరీలు పంపన సాయి, తలాటం హరీష్లో సాల్వా కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బచ్చు శేఖర్ మాట్లాడుతూ కాకినాడ మార్కెట్ కమిటీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. తనను సత్కరించిన గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రౌండ్ యూజర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరి తరపున మా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా వాకర్స్ ఎప్పటి నుంచో నేను 25 ఏళ్ళ నుంచి వాకింగ్ చేస్తున్నాను. వీళ్ళందరూ కూడా మిత్రులతో ఉండి వీళ్ళు సన్మానం చేయడం నాకు గర్వకారణం. మరియు ఈ యొక్క చైర్మన్ కింద పదవి ఇచ్చినందుకు దీనికి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులకి మంచి మద్దతు ధర వచ్చేటట్టు చేయడం, మౌలిక సదుపాయాలు వాటికి కల్పించి కాకినాడలోనే మన వ్యవసాయ మార్కెటింగ్ కమిటీని రాష్ట్రంలో అత్యుత్తమ కమిటీ కింద తీర్చిదిద్దడానికి కొండబాబు గారి సహకారంతో ప్రయత్నిస్తానని తెలియజేస్తాను.